రాజేంద్ర ప్రసాద్ ఇంటి ముందు కారు ఆగుతుంది. అందులో నుంచి స్వామీజీ తన ఇద్దరు శిష్యులతో ఇంట్లోకి రాబోతూ ఒక్కసారి ఆ ఇంటి వాతావరణాన్ని పరిశీలనగా చూస్తూ ఇక ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఎదురు వెళ్ళి స్వామీజీకి నమస్కారం చేసుకొని ఇంట్లోకి ఆహ్వానిస్తూ ఉంటాడు. ఇక స్వామీజీ ఇంట్లోకి వచ్చి అందరినీ ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక అక్షయ్ అవని అయితే స్వామీజీకి నమస్కారం చేసుకుని కాళ్లకు మొక్కుకుంటూ ఉంటారు. ఇక స్వామీజీ అయితే అవనిని దీర్ఘ సుమంగళి భవ అని దీవిస్తూ ఉంటాడు. ఇక ఇంట్లో వాళ్ళంతా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక అక్కడికి వచ్చిన పల్లవిని చూసిన కమల్ అయితే, నువ్వు కూడా స్వామీజీ దగ్గర ఆశీర్వాదం తీసుకో పల్లవి అని చెప్పగానే ఇక పల్లవి స్వామీజీ దగ్గరకు వెళ్ళి ఆశీర్వాదం తీసుకోవడం కోసం వంగుతుంది. ఇక స్వామీజీ తనని దీవించడానికి చెయ్యి తన తల మీద పెట్టబోతూ ఇక తనకి తనలో ఉన్న దుష్ట శక్తి దుష్ట బుద్ధి తెలిసి ఇక వెంటనే ఆ చెయ్యిని వెనక్కి తీసేసుకోవడంతో ఇక ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే స్వామీజీతో, గత కొన్ని రోజులుగా ఇంట్లో పరిస్థితులు ఏమీ బాగలేదు స్వామి, అన్నీ అపశకునాలు జరుగుతున్నాయని చెప్తూ ఉంటాడు. ఇక స్వామీజీ అయితే ఒక్కసారిగా ఇంటినంతా పరిశీలనగా చూసి, మీ అందరికీ చెడు జరగాలనుకునే ఒక దుష్ట శక్తి ఈ ఇంట్లో తిరుగుతుంది, అది మీ ఇంటిని నాశనం చేయడానికే వచ్చింది, మీ మధ్య ఉన్న బంధాల్ని సంబంధాల్ని కూడా విడదీయాలనుకుంటుంది అని స్వామీజీ చెప్పగానే ఇక ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే ఏంటి స్వామి మీరు చెప్పేది అని భయపడుతూ అడుగుతూ ఉంటాడు. ఇక స్వామీజీ అయితే అవును, నేను చెప్పేది నిజమే, ఆ దుష్టశక్తి మీ ఇంట్లో ఉన్నంతకాలము మీకు ఇలాంటి పరిస్థితులు వస్తూనే ఉంటాయి అని స్వామీజీ చెప్పడంతో ఇక ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోయి భయపడిపోతూ ఉంటారు. ఇక పల్లవికి స్వామీజీ ఎవరి గురించి చెప్తున్నారో ఆ దుష్టశక్తి ఎవరో తనకి మాత్రమే బాగా అర్థమైపోతూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.